ఏ స్నాక్ చేస్తున్నావు మమ్మీ?
స్నాక్సా? ఇగో ఇడ్లీలు మిగిలినాయి మార్నింగ్వి. సో ఇప్పుడు వీటిని అయితే మంచిగా ఫ్రై చేసి ఉప్పు కారం వేసి ఇస్తా, తిను. ఓకేనా? ఎట్లా చేస్తారో చూపిద్దామా?
చూపిద్దాం.
నార్మల్గా మరి అన్ని చాలా ఇంగ్రీడియంట్స్ ఏమి వేయను, పిల్లలకు ఇష్టమైనట్టు కొంచెం ఉప్పు కారం వేసి ఇస్తా అంతే. రేవంత్కి రోహిత్కి. ఇడ్లీ ఫ్రై ఎప్పుడు చేసినామో గుర్తుందా రోహిత్?
గుర్తుంది. అప్పుడు మనం youtube లో ఫస్ట్ వీడియో అదే పెట్టినాం.
మా youtube లో ఫస్ట్ వీడియో ఇడ్లీ ఫ్రైయే, అందుకనే మేము ఇడ్లీ ఫ్రై అనగానే ఫస్ట్ వీడియో గుర్తొస్తుంది. ఫస్ట్ ఫస్ట్ షార్ట్ మాది ఇడ్లీ ఫ్రై. సో ఇప్పుడైతే ఇగో ఇట్లా ప్యాన్ పెట్టుకున్నాం. ప్యాన్ పెట్టుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసి ఇడ్లీని పీసెస్ పీసెస్ వేసి ఫ్రై చేసుకోవచ్చు. ఆర్ లేదు ఇట్లా ఇడ్లీకి ఇడ్లీ కూడా ఫ్రై మామూలు ఫ్రై చేసి వేడి మీదనే ఉప్పు కారం వేసి ఇస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ వేసుకొని ఇడ్లీ కట్ చేయన్నా అట్లనే వేయన్నా?
కట్ చేయి.
కట్ చేసేయన్నా? కట్ చేసేస్తే కూడా బాగుంటుంది. ఓకే, కట్ చేసేద్దాం. 4 పీసెస్ చేసుకుంటే సరిపోతుంది.
4 పీసెస్.
ఇట్లా 4 పీసెస్ చేసుకొని చూపి ఇక్కడ ఇట్లా ఎర్రగా వేయించుకున్న తర్వాత దీని మీద కొంచెం ఉప్పు, కొంచెమే చిటికడే వేయాలి, ఎక్కువ వేయొద్దు. కొంచెం కారం.